మిత్రులారా, ఇటీవల ది హిందూ పత్రిక 30/12/23 సంచికలో ఒక వార్త వచ్చింది. అది గుజరాత్ అభివృద్ధి అనేటటువంటి ఒక గాలి బుడగ ఎలా పేలిపోతున్నదో ఆ వ్యాసం వివరించింది. ఆ వ్యాసం యొక్క విశేషాలు మీ అందరితోటి పంచుకోవాలనుకుంటున్నాను. ఆ వ్యాసంలో విశేషం ఏంటంటే, ఇటీవల సంవత్సరాలలో గుజరాత్కు సంబంధించినటువంటి వాళ్ళు అక్కడ ఉద్యోగాలు లేక వేల సంఖ్యలో అక్రమ మార్గాల్లో అమెరికా వెళ్తున్నారు అనేది ఆ వార్త సారాంశం. విశేషం ఏంటంటే, వాళ్ళందరూ కూడా మెక్సికో దాకా, కెనడా దాకా పాస్పోర్ట్లు చేరుతున్నారు. అక్కడి నుంచి ఒక రకమైన సాహసం చేసి చాలా ప్రమాదకర పరిస్థితుల్లో మెక్సికో బోర్డర్ నుంచి, కెనడా బోర్డర్ నుంచి అమెరికాలోకి ప్రవేశించడానికి ప్రయత్నం చేస్తున్నారు. సాహసం అని ఎందుకంటున్నానంటే, ఈ మెక్సికోకి కెనడాకు చేరినటువంటి వాళ్ళు అక్కడి నుంచి క్రూరమైన మృగాలు ఉండేటటువంటి అడవి మార్గాల గుండా కుటుంబంతో సహా నడిచి వస్తున్నారు. అలాగే ఈ తీవ్రమైనటువంటి మంచు ప్రమాదంలో నుంచి, మంచులో నుంచి నడిచి రావటానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే పడవలు, చిన్న చిన్న పడవల్లో నదుల్లో రావటానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే నేరస్తులుండే ప్రాంతం అని తెలిసి కూడా, సమస్తం దోపిడీ చేసే ప్రమాదం అని తెలిసి కూడా ఆ ప్రాంతాలు దగ్గరగా ఉన్నాయి కదా అనే ఉద్దేశంతో ఆ ప్రాంతాల్లో గుండా నడిచి వెళ్తున్నారు. సో ఇదంతా కూడా వాళ్ళు అమెరికా చేరటానికి సాహసంగా వెళ్తున్నారు అనే దానికి ఇవన్నీ కూడా ఉదాహరణలు. అయితే ఈ వెళ్ళే పరిస్థితుల్లో అనేక మంది కుటుంబాలతో సహా చనిపోతున్నారు. అందువల్ల ఈ వార్త బయటకు వచ్చింది. ఉదాహరణకి 2022 జనవరిలో జగదీష్ పటేల్ అనే ఒక ఆయన కుటుంబ సభ్యులతోటి, వాళ్ళలో ఒక 11 ఏళ్ళు 3 ఏళ్ళు ఉన్నటువంటి పిల్లలు కూడా ఉన్నారు. వీళ్ళతోటి ఆ కెనడా నుంచి ఆ మంచులో గుండా నడుచుకుంటూ రాత్రిపూట బోర్డర్ దాటాలి అంటూ బయలుదేరాడు. కానీ ఆ విపరీతమైన మంచు కారణంగా -30 డిగ్రీల మంచు ఉందిట. ఆ విపరీతమైన మంచు కారణంగా ఆ కుటుంబం మొత్తం కూడా గడ్డగట్టుకొని పోతే తర్వాత పోలీసులు చూడటం జరిగింది. ఆ రకంగా ఈ సాహసం చేసి అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఇలా ఎందుకు జరుగుతుంది? గుజరాత్లో ఉన్నటువంటి వాళ్ళు ఇటు మెక్సికో నుంచో అటు కెనడా నుంచో బోర్డర్ దాటి అమెరికాకు అక్రమ మార్గాలలో ప్రవేశించాలి అని ఎందుకు అనుకుంటున్నారు? కేవలం ఏదో ఒక పని చేసి ఆ గుజరాత్ కంటే మెరుగైన జీవితం గడపగలము అనేటటువంటి ఆశతో.
దాన్ని గూర్చి గుజరాత్ వాళ్ళు ఏమని చెప్పారో చెబుతాను. ఉదాహరణకి గుజరాత్లోని సబర్కాంత అనే ప్రాంతానికి చెందిన నేహాబెన్ పటేల్ ఏమన్నారంటే, ప్రజలకు ఇక్కడ ఉద్యోగ అవకాశాలు లేవు, మంచి జీతాలు ఇచ్చే ఉద్యోగాలే లేవు, గ్రామాలలోనూ చిన్న పట్టణాల్లోనూ చివరికి పెద్ద నగరాల్లోనూ కూడా లేవు. అందుకే తమ జీవితాలు మెరుగుపరుచుకోవటానికి చట్టం వ్యతిరేక మార్గాల్లోనైనా అమెరికా వెళ్ళడానికి సిద్ధపడుతున్నారు. ఈ విషయం స్థానిక అధికారులకు కూడా తెలుసు అన్నారు. ఇక్కడ ఇంకొక వ్యక్తి ఏం చెప్పారో చెప్తాను. గుజరాత్లోని మెహసానాకు చెందినటువంటి స్థానిక నాయకుడు ఒక ఆయన హిందూ పత్రిక విలేకరుతో మాట్లాడుతూ, గత 15 ఏళ్లలో ప్రభుత్వ ఉద్యోగాల పరీక్షలు చాలా వరకు అవినీతి, అక్రమ పద్ధతుల ఆరోపణలతో నింపివేయబడ్డాయి. అంటే ప్రభుత్వ ఉద్యోగాలను నింపటం అన్నీ కూడా అవినీతి, అక్రమంగా డబ్బులు ఇచ్చిన వాళ్ళకి, ఇలాంటి వాళ్ళ చేత నింపబడ్డాయి అనేటటువంటి భావన ప్రజల్లో బలంగా వచ్చేసేసింది. డబ్బు చెల్లించిన వారికి కానీ, పైవారితో మంచి సంబంధాలు ఉన్న వారికి కానీ మాత్రమే ప్రభుత్వ ఉద్యోగులు వస్తాయి అనే భావన ఇక్కడ బలంగా ఉంది. కాబట్టి ఇక్కడే ఉండి ఎప్పటికీ తంటాలు పడుతూ ఉండే కంటే అమెరికాకు వెళ్ళి బాగా సంపాదించుకోవచ్చునని ప్రజలు అనుకుంటున్నారు అన్నాడు ఆయన. అలాగే మరొక విశేషం చెబుతాను. మానిక్పురా నివాసి ఒక ఆయన ఏమన్నాడు, ఇక్కడ అవకాశాలు చాలా కొద్ది, ఆదాయాల పెరుగుదల ఆగిపోయింది, జీవన ప్రమాణాలలో ఎదుగు బొదుగులు లేవు, అందువలననే ప్రజలు ఎంతైనా రిస్క్ తీసుకొని అమెరికా వెళ్ళడానికి సిద్ధపడుతున్నారు అని. ఈ రకంగా అక్కడ ఉద్యోగ అవకాశాలు పూర్తిగా క్లోజ్ అయిపోయినాయి, జీవన ప్రమాణాలు పెరగటం లేదు, నిరుద్యోగ సమస్య విపరీతంగా పెరిగిపోయింది అనేది ఆ జనంలో ఎంత విస్తృతమైనటువంటి భావన ఉందో, ఈ పరిస్థితిని అధిగమించి మరింత మెరుగైన జీవితం అమెరికా పోతే దొరుకుతుందిరా అనే భావంతో వాళ్ళు ఎంత సాహసాన్ని కూడుకుతున్నారో అర్థం చేసుకోండి. చివరగా మానసా నివాస్ ఒక ఆయన సూటిగా అసలు అక్కడ విషయాల గురించి చెప్పిన విషయం చెబుతాను. ఇక్కడ మీ ఓటు, నాయకుల డొల్ల మాటలు తప్పితే ఇంకేమీ ఉచితంగా దొరకదు. అంటే ఉద్యోగం కూడా ఉచితంగా దొరకదు. కేవలం నాయకుల డొల్ల మాటలు, ఒక ఓటు, ఇవి మాత్రమే ఉచితంగా మనకు అందుబాటులోకి వచ్చినాయి అని ఆయన చెప్పాడు. కాబట్టి మిత్రులారా, గుజరాత్ అభివృద్ధి చెందింది, దేశంలో బాగా ఉద్యోగ అవకాశాలు పెరిగిపోయినాయి, ఐదవ ఆర్థిక వ్యవస్థలాగా మన దేశం అవతరించింది అనేటటువంటివన్నీ కూడా డొల్ల మాటలేనని చెప్పి వీళ్ళు చేస్తున్నటువంటి ఈ సాహస కార్యాలు అనేది రుజువు చేస్తున్నది. ఉద్యోగాలు లేవు, నిరుద్యోగ సమస్య విపరీతంగా పెరిగిపోయింది, ఎవరు కూడా జీవన ప్రమాణాలు పెరగటం లేదు. ఇటువంటి భయంకరమైనటువంటి వాస్తవ పరిస్థితి ప్రజల్లో ఉంటే, ఈ వాస్తవ పరిస్థితుల్లో ఈ పరిస్థితి నుంచి బయటపడదామని చెప్పి అనేక మంది దేశం నుంచి అక్రమ మార్గాలలో బయటికి వెళ్ళిపోవటం అనే ఒక తప్పుడు మార్గాన్ని చూజ్ చేసుకున్నారు. అయితే మిగిలిన వాళ్ళల్లో కూడా ఈ నిరుద్యోగ సమస్యను గురించిన తీవ్రత వాళ్ళ మనస్సులోకి రాకుండా ఉండటానికి మతోన్మాదం అనేటటువంటి భావనతోటి వాళ్ళ మనస్సులను డీవియేట్ చేస్తున్నారు, వాళ్ళ మనస్సులను పక్కకు మళ్ళిస్తున్నారు. ఎంతసేపటికి మతోన్మాదం, ఆ మతాన్ని ద్వేషిద్దాం, ఈ మతాన్ని ద్వేషిద్దాం అనేటటువంటి భావనతోటి ప్రజల మనస్సులను నింపేసిస్తున్నారు. నిరుద్యోగుల యొక్క అటెన్షన్ను డీవియేట్ చేస్తున్నారు. ఇది గుజరాత్లో మాత్రమే జరుగుతున్నది కాదు, దేశమంతా కూడా జరుగుతున్నది. ఈ నిరుద్యోగ రక్కసి అనేది దేశమంతా కూడా తాండవిస్తున్నది. ఒక పక్కన ఎప్పుడో 2014లో ఇచ్చినటువంటి ఆ హామీ ప్రజలందరికీ కూడా 2 కోట్ల ఉద్యోగాలు అనేటువంటి హామీ వచ్చింది. అది ఏది అని అడగాల్సిన అవసరం ఇవాళ నిరుద్యోగ యువతకు ఉంది. కాబట్టి నిరుద్యోగ యువత అవి ఏవి, మా ఉద్యోగాలు ఏవి అడగకుండా ఇలా మతోన్మాదం వైపు డీవియేట్ చేయటం జరుగుతున్నది. కాబట్టి యువత మేల్కొని మా ఉద్యోగాలు ఏవి అనేటటువంటి ప్రశ్న అడిగే పరిస్థితి వచ్చిందని అలా అడగమని చెప్పి JANA VIGNANA VEDIKA యువతను కోరుతోంది.